ఇక మనము మహదేర్పూర్ విలేజ్కి వచ్చేసినాము. మరి బతుకమ్మ పండగ అంటేనే పల్లెటూర్లో స్టార్ట్ అయిందని చెప్పుకోవాలి కదా. మరి పల్లెటూర్ల బతుకమ్మ పండుగ ఎట్లుంటది అనేది ఇవాళ నేను నీకు చూపిస్తా. ఇక్కడ అవ్వలు కూర్చున్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడిద్దాము. ఎట్లున్నారవ్వా?
మంచిగానే ఉన్నాం.
ఈ పిల్లడు ఆంధ్ర నుంచి వచ్చిండనమాట.
ఈ పిల్లోడు
ఈ పిల్లోడు పవన్ ఆ పిల్లడి పేరు. అయితే ఆ పిల్లడికి మన బతుకమ్మ పండుగ గురించి ఏం తెలియదు, ఏం తెలియదు.
ఈయనకు తెలియదు.
మన బతుకమ్మ పండుగ ఎంత మంచిగా చేసుకుంటామవ్వా?
మనం గ్రాండ్గా చేసుకుంటాం.
9 రోజులు చేసుకుంటాము. సద్దుల బతుకమ్మ పూట అయితే ఎంత మంచిగా తయారయ్యి కదా.
మేము 4 దాకా ఆడతాం.
ఒకసారి బతుకమ్మ గురించి పిల్లడికి చెప్తావా?
అంటే మా సైడ్ సంక్రాంతి బాగా చేస్తారవ్వ. ఇక్కడంటే బతుకమ్మ ఏ విధంగా అప్పుడు మీరు జమానా కాలంలో ఎట్లా చేసేవాళ్ళు? ఇప్పుడు ఎట్లా చేసేవారు?
అప్పుడు బతుకమ్మ అప్పుడు జమాన్లో అయినా అట్నే చేసినాము, ఇప్పుడు కూడా అట్నే చేస్తాము.
హ్మ్. ఓకే.
7 తీర్లు 9 తీర్లు పువ్వు తెస్తాము.
ఓకే.
తెచ్చి మంచిగా అదొక కొరస అదొక కొరస అదొక కొరస వేరుస్తాము.
హ్మ్.
ఇంత ఎత్తు పేరుస్తాం.
ఓకే.
పేర్చి దానికి 2 తమలపాకులు పెడతాం, గౌరమ్మని చేస్తాం, బొట్టు పెడతాం, అలా పెడతాం.
హ్మ్. హ్మ్.
పెట్టి మంచిగా పట్టుకొని ఇప్పుడు మా కోడలు ఉందనుకో, ఆమె చేతిలో పెట్టి నీళ్ళు సాక పెట్టి తోలుకొస్తాం.
హ్మ్.
ఇంటి ఆడబిడ్డ.
ఓకే.
తోలుకొచ్చి ఈడ అల్లికి చేసి ఈడ ముగ్గులు ఇట్లేసి ఈడ పెడతాం, ఈడ ఆడతాం.
హ్మ్.
ప్రపంచంలోని తెలంగాణ ఆడబిడ్డలందరికీ CMR Shopping Mall తరపున బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.